వృషభ రాశి వారికి జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. M అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఊహించని అతిథి ఆహ్వానం కూడా మీకు ఈ మూడు రోజుల్లో రాబోతుందండి. కాబట్టి ఈ వీడియోలో చాలా చాలా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉంటారు, కానీ ఈ వృషభ రాశి వారి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. దయచేసి స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల పూర్తిగా పరిష్కరించబడ్డాయి. ఇక మనం వృషభ రాశి వారి గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీరు చాలా చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారనమాట. ఎందుకంటే వృషభం అంటే ఎద్దు. ఎద్దు కష్టానికే పుట్టిందా, కష్టం చేయడానికే పుట్టిందా, కేవలం దాని బ్రతుకంతా కూడా కష్టం కోసమేనా, భగవంతుడు అందుకే తనకి జన్మనిచ్చాడా అని మనం మాట్లాడుకుంటే ఆ ఎద్దుకి ఎన్ని కష్టాలైతే ఉన్నాయో, ఎంత బరువు బాధ్యతలను తన మీద వేసుకొని మోస్తూ ఉంటుందో, ఎంత కష్టపడి మొద్దు చాకిరి చేస్తూ ఉంటుందో, అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా ఎన్ని పనులున్నా, ఎంత అంటే ఎన్ని బాధ్యతలున్నా కూడా కుటుంబ భారం, కుటుంబం బరువు, ముఖ్యంగా కుటుంబ బాధ్యతలు అనేవి వీరి యొక్క భుజాల మీద వేసుకొని ఎప్పుడు మోస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది కూడా వంద శాతంలో మనం వృషభ రాశి వారిని గమనించి ఉన్నట్లయితే ఒక ఎనభై శాతం మందికి ఎక్కువ చదువుకొని మంచి ఫీల్డ్లో ఉండి చక్కగా తాపీగా ఒక కంప్యూటర్ ముందు కూర్చొని, ఉదాహరణకు సాఫ్ట్వేర్లు అలా చెప్పుకుంటే అలా తాపీగా కూర్చొని లక్షల్లో జీతాలు తీసుకునేవారు చాలా తక్కువ ఉంటారు. ఏదో సొంత వ్యాపారం చేసుకోవడము, సొంతగా ఏదన్నా బిజినెస్లు ఏర్పాటు చేసుకోవడము, లేదా ఒకరి కింద జీతానికి వెళ్ళడము, ఒకరి కింద ఉద్యోగం చేయడము, ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకునే వారే ఎక్కువగా ఉంటారు. వీరికి ఆదాయం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఖర్చులు కూడా వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కుటుంబం యొక్క బరువు బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, భార్యా బిడ్డల బాధ్యత, ఇలా ప్రతీదీ కూడా వీరి భుజాల మీదే పడుతుంది. కాబట్టి వీరు ఎంత సహనవంతులు అంటే కనుక ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఖర్చులు పెరిగినా, ఆదాయం ఎంత తక్కువ ఉన్నా కూడా ఏది కూడా ఇంట్లో చర్చించరనమాట. దేని గురించి కూడా ఊరికినే ఉలుకు బయటేసుకుంటారు అంటారు కదా, అలా బయటపడరు. ఏదైనా కూడా మనసులో మనసులోనే మనోవేదన చెందుతూ ఉంటారే తప్ప బయటికి చెప్దామే, బయటికి మనం పంచుకుందామే అని చెప్పి అనుకోరనమాట. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వృషభ రాశి వారికి సహాయం చేసేవారు కూడా చాలా తక్కువగా ఉంటారనమాట. అంటే ముఖ్యంగా కొంతమంది ఏంటి అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. అంటే భర్త కష్టపడుతున్నాడులే అని చెప్పి కొంచెం భార్య సపోర్టివ్గా నిలబడడం, అంతేకాకుండా తల్లిదండ్రులు ముఖ్యంగా సపోర్టివ్గా నిలబడడం, ఇలా ఉండదన్నమాట. వీరు ఒంటరిగానే ప్రతీది చేసుకుంటారు, ఒంటరిగానే ప్రతి దాంట్లో కూడా నెగ్గుకుంటూ వస్తారనమాట. వీరికి కొంచెం ఈ మధ్య కష్టాలు ఎక్కువయ్యాయి, చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలడం లేదు, కష్టానికి తగిన ప్రతిఫలం కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి దానికి ఎటువంటి పరిహారాలు చేపట్టాలి, మీకు డబ్బు చేతిలో ఎప్పుడు నిలుస్తుంది, ఇదంతా కూడా నేను వివరించి చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు మొదట వీరి యొక్క చదువుని కూడా పక్కన పెట్టి కుటుంబం కోసం శ్రమించి ఒక రూపాయి సంపాదించి తెచ్చిన డబ్బుని వీరి స్వతహాగా వాడుకున్న ఖర్చుల కంటే కూడా కుటుంబానికి పెట్టిన ఖర్చులే ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికున్న దరిద్రం ఏంటి అంటే కనుక వీరిని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూని కూడా వీరు ఆలకిస్తారు, వారందరికీ కూడా వీరు సహాయపడతారు. తల్లిదండ్రులైనా కానీ తోబుట్టువులైనా కానీ వీరి వంతు సహాయం వీరందరికీ కూడా చేస్తారనమాట. వీరి దగ్గరికి వచ్చేసరికి ఆ యొక్క అంటే దగ్గర బంధువులైనా కానీ లేదంటే రక్త సంబంధికులైనా కానీ వీళ్ళందరూ కూడా ఏంటి అంటే స్వార్థం ఎక్కువగా ఆలోచిస్తారు. వీరేదో బాగుపడిపోతున్నారు, వీరేదో సుఖపడిపోతున్నారు, వీరేదో సంపాదించుకుంటున్నారు, వీరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి, వీరిని ఎక్కువగా రాసుకోకూడదు, పూసుకోకూడదు, వీరిని దూరంగా నెట్టేసేయాలి అని చెప్పి అవసరాలకి వాడుకొని దగ్గర బంధువుల్లోనే రక్త సంబంధికులలో కూడా జరుగుతూ ఉందన్నమాట ఇప్పుడు ప్రస్తుతం వీరి విషయంలో అయితే ఈ వృషభ రాశి వారికి. కాబట్టి అవసరాలకి వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటున్నారు. కాబట్టి గమనించండి. కొంతమంది ఏంటి అంటే కనుక వృషభ రాశి వాళ్ళు నా వాళ్ళే కదా, సరే పోని వారి పాపాన వాళ్ళే పోతారు, వారి కర్మ వాళ్ళే అనుభవిస్తారు, మనకొచ్చిన నష్టం ఏంటి, అంత భగవంతుడు చూస్తూనే ఉంటారు కదా అని చెప్పి అనుకుంటారు. కానీ చాలా తప్పండి. ఎందుకంటే భగవద్గీతలో సైతం చెప్పిన మాట ఏంటి అంటే కనుక, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు అలా ప్రవర్తించడమే సత్యం, అలా ఉండటమే ధర్మం, అదే నీతి అని చెప్పి భగవద్గీతలో కూడా రాసి ఉంటుందన్నమాట. కాబట్టి నీతో అవసరాల కోసం మాత్రమే మాట్లాడుతున్నప్పుడు వారి యొక్క అవసరాలను మీరు తీర్చండి. వారు పక్కకు నెట్టేసినప్పుడు దూరంగా మిమ్మల్ని, మీతో మాట ఉండదు, పలుకు ఉండదు, దూరంగా నెట్టేస్తూ ఉంటున్నారు. కానీ మళ్ళీ అవసరమైనప్పుడు మీతో పలుకుతున్నారు. అలాగే మీరు కూడా మీ యొక్క అవసరాలకి వారిని ఉపయోగించుకోండి. వారి యొక్క అంటే మీరేమో ఏ విధంగా అవసరాలకు ఉపయోగించుకోకుండా మీరు బెట్టుగా, బిడియంగా, చాలా దర్జాగా, హుందాగా ఉందాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వారు అవసరానికి గాడిద కాలు పట్టుకుంటున్నాము అని చెప్పి మీ దగ్గరకు వస్తున్నారన్నమాట. వారి అవసరాలు తీరిపోగానే పక్కకి వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కాకుండా మీరు కూడా అవసరాలు గడిపించుకోండి. మీరు కూడా చేతనైన విధంగా వారిని వాడుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చెయ్యండి. అలా చేస్తేనే మీకు మంచి జరుగుతుంది అన్న విషయాన్నైతే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. చుట్టుపక్కల ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. కేవలం మీ మీద బరువేసి వాళ్ళు తప్పించుకోవడానికి చాలా సేఫ్ జోన్లో ఎప్పటికప్పుడు ఉంటున్నారు. మిమ్మల్ని డేంజర్ జోన్లో పడేస్తూ ఉన్నారనమాట. ఇక అంతేకాకుండా ఈ మూడు రోజుల్లో అంటే జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులలో ఒక ఊహించని వ్యక్తి దగ్గర నుంచి, అంటే మీకు అతిథే అనమాట, అంటే మీ బంధువే అనమాట. ఈ యొక్క వ్యక్తి దగ్గర నుంచి, అది మీ రక్త సంబంధమైనా కానివ్వండి, దూరపు బంధువైనా కానివ్వండి, మీ యొక్క దగ్గర బంధువులే వీళ్ళు, వీరి దగ్గర నుంచి ఒక ఆహ్వానం అనేది మీకు రాబోతుందన్నమాట. అంటే ఇలా పలానా అంటే ఏదో ఒక పేరంటానికి సంబంధించి ఒక ఆహ్వానం అయితే మీకు రాబోతుందన్నమాట. ఈ యొక్క ఆహ్వానానికి మీరు ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం అయితే కూడా చేస్తూ ఉంటారనమాట. ఇది మీకు నిజంగా ఒక మన మానసికమైన సంతోషాన్ని, ఆనందాన్ని అందిస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తితోటి జాగ్రత్తగా ఉండండి. అది ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ ఇంట్లో ఉన్నవారైనా, మీ బంధువులలో ఉన్నవారైనా, మీరు ఉద్యోగం చేస్తున్న దగ్గర ఉన్న, లేదా మీరు వ్యాపారాలు చేస్తున్న దగ్గర మీ యొక్క పార్ట్నర్స్ అయినా కానివ్వండి, లేదా మిమ్మల్ని అంటే ఏ విధంగానైనా కానీ మీతో స్నేహాన్ని కొనసాగించాలి అని మీతో అవసరం తీర్చుకోవాలి అనుకుంటున్న వ్యక్తి గురించి అయినా కానీ ఈ M అనే అక్షరంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ M అనే అక్షరం ఉన్న వ్యక్తి మీతో మంచిగా ఉంటూ మీతో మంచిగా మాట్లాడుతూ మీ మీద అధికారాన్ని చూపించాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. మిమ్మల్ని తెలివి లేని వాళ్ళలాగా బయటకు చూపించాలి అని చెప్పి వారి వంతు ప్రయత్నం వారు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బిజినెస్లో అంటే మీరు వ్యాపారం చేసే దగ్గర అయితే వీరు కొన్ని నాటకాలు ఆడి కొన్ని అబద్ధాలు చెప్పి మీ యొక్క అంటే ఏదైనా ఒక వంద రూపాయలు వస్తే పార్ట్నర్షిప్ అంటే యాభై యాభై తీసుకోవాలి కదా, కానీ వారు డెబ్బై తీసుకొని వచ్చింది అరవైయే, అందుకే నీకు ముప్పై ఇచ్చి నేను ముప్పై తీసుకుంటున్నాను అని చెప్పి లావాదేవీలు డబ్బుల దగ్గర కూడా మీతో చిల్లర వేషాలు వేసి అధిక సొమ్ము వారి స్వాధీనం చేసుకొని మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారు. మీతో గొడవలు పెట్టుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా మీ మీద బయట వాళ్ళకి చాలా నీచంగా పబ్లిసిటీ ఇస్తున్నారనమాట. మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తున్నారు. మీతో అవసరం ఉన్నప్పుడు మాట్లాడి అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు ఏ విధమైన సహాయం చేయలేదు అని చెప్పి మీ గురించి బయట ప్రచారాలు అయితే మొదలు పెడుతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే గుంటకాడ నక్కల్లాగా జిత్తుల మారి నక్క జిత్తుల వేషాలు వేసి మిమ్మల్ని మాయలో పడవేసి బుట్టలో వేసుకొని అవసరమైనంత వరకు వాడుకొని పీల్చి పిప్పి చేసి మిమ్మల్ని ఒక డస్ట్బిన్లో పడేయాలని చెప్పి చూస్తున్నారనమాట. కాబట్టి ఈ M అనే అక్షరంతో అందరూ ఉండరండి, కొంతమంది ఉంటారు, వారెవరో కూడా మీకు తెలుసు. కాబట్టి ఈ M అనే అక్షరంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ పార్ట్నర్షిప్ బిజినెస్కి సంబంధించింది అయితే కనుక మొత్తం నెత్తి మీద మీరే పనులన్నీ వేసుకోకుండా వారికి కూడా చేసే బాధ్యత ఉంది అని చెప్పి గుర్తించండి. ఈ విధంగా గుర్తించి చెరిసగం ఏదైనా అని పంచుకొని పనులు చేసుకుంటే మీరు కూడా కొంచెం మంచిగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసే వారికైనా కానీ కొంచెం లాభాలు యావరేజ్గా ఉంటాయని చెప్పి చెప్పొచ్చు. అంటే బాగా పది రూపాయలు పెట్టిన దగ్గర ఇంకొక ఐదు రూపాయలు ఎక్స్ట్రా రావడం అట్లా అట్లా కాకుండా పది రూపాయలు పెట్టిన దగ్గర మీకు ఒక రూపాయిన్నర రెండు రూపాయలు లాభాలు వస్తాయి అనమాట. యావరేజ్గా ఈ మూడు రోజులు జరుగుతూ ఉంటాయి. అలా కొంచెం డబ్బుకి కొంచెం ఇబ్బంది పడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఉన్న ధనంలోనే కాస్త ఖర్చులు తగ్గించుకొని కొంచెం పొదుపు ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక కుటుంబ విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఒకరినొకరు సర్దుకుంటారు. ఏదైనా కానీ గొడవలొద్దు, ఇక మనకి ఒక గొడవ పడితే సమాజంలో వాల్యూ అనేది తగ్గిపోతుంది అని చెప్పి తెలుసుకుంటారనమాట. గతంలో కొన్ని పెద్ద పెద్ద గొడవలే అయ్యాయి, కానీ అన్నీ చంపుకొని పిల్లల కోసం సర్దుకుపోవాలి అనే ఒక నిర్ణయానికైతే వస్తారనమాట. అది మీ యొక్క కుటుంబం యొక్క పరువుని కూడా నిలబెడుతుంది. ఇక తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా సంతానంలో ఒకరి విషయం పట్ల మీరు కొంచెం ఎక్కువగా ఆలోచించే ఇదైతే కనిపిస్తూ ఉందన్నమాట. కానీ పెద్దగా ఆలోచించాల్సిన పనేమి లేదు, దానివల్ల మీకు ఎటువంటి నష్టం అయితే జరగదనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ వీరికి కూడా యావరేజ్గా అయితే జరుగుతాయన్నమాట. వ్యాపారం బిజినెస్ అనేది కొంచెం అంటే మందస్థంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీరు ఈ యొక్క బిజినెస్లకు చేసే వాళ్ళకు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవిని చాలా చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకోండి. కుదిరితే ఈ యొక్క శ్రావణ శుక్రవారాలు కనకధార స్తోత్రాన్ని పఠించండి. దీనివల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క డబ్బు వెనక్కి పోవడం అనేది పోయి మీకు అంత అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయడం వల్ల మీకు కలుసుబాటుతనం అనేది చాలా బాగుంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడైనా కానీ ఒక మాటను గుర్తుంచుకోండి, కష్టే ఫలి అన్నది మీకు ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని ఇస్తుంది. మీరు వంద శాతం కష్టపడితే వంద శాతం ఫలితం ఉంటుంది, యాభై శాతమే కష్టపడితే యాభై శాతం మాత్రమే ఫలితం ఉంటుంది. కొంచెం బద్ధకాన్ని, సోమరితనాన్ని పక్కన పెట్టుకోండి. కొంచెం మీకు నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది, కొంచెం అని కూడా చెప్పకూడదు, కొంచెం ఎక్కువే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతిరోజు కూడా పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టిని తీసివేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో పెట్టుకొని వెళ్ళండి. నుదుటిన సింధూరాన్ని కానీ, స్వామివారి యొక్క అంటే అమ్మవారి యొక్క శక్తి కుంకుమని కానీ, లేదా ఆంజనేయ స్వామి యొక్క సింధూరంతో పాటుగా మీరు పరమేశ్వరుని యొక్క విభూతిని ధరించడం కానీ ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మొదట మిమ్మల్ని చూసిన వాళ్ళ యొక్క చూపు ఆ నుదుటిన ఉన్న కుంకుమ మీద పడుతుంది అనమాట. అంటే మీరు ఏదైతే సింధు నుదుటిన ధరిస్తారో ఆ యొక్క కుంకుమ మీద పడుతుంది. సో దాని ద్వారా మీకు దిష్టి దోషాలు అనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కుదిరితే ఒక శనివారం రోజు లేదా ఒక గురువారం రోజు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలను సమర్పించి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ప్రతి శనివారం కుదిరితే మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి అక్కడ పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కూడా మీకున్న దోషాలు అనేవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. మీకుండే నరదిష్టి కూడా పూర్తిగా తొలగుతుందన్నమాట. వీలైతే శనివారం రోజు నల్ల నువ్వులు బెల్లాన్ని కలిపి శనేశ్వరునికి నైవేద్యంగా సమర్పించి అక్కడ ఒక ఐదు ప్రదక్షిణలు చేసారండి. దానివల్ల కూడా మీకున్న దోషాలు అనేవి తగ్గుతాయన్నమాట. అర్థమైంది కదండి. మరియు వృషభ రాశి వారికి ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి, మూడు రోజుల్లో ఏ విధంగా ఉంటుంది, ఎవరి ఆహ్వానం అంటే మీ దగ్గరి బంధువేనండి. అది కూడా మీకు చాలా తెలిసిన బంధువు యొక్క ఆహ్వానమే వస్తుంది. ఎం అనే అక్షరంతో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఒక్కటి అయితే బాగా గుర్తుంచుకోండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.